ఏడుపాయలజాతర వనదుర్గ అమ్మవారికి ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించిన కలెక్టర్ రాహుల్ రాజ్ దంపతులు, mla మైనంపల్లి రోహిత్రావు దంపతులు పూర్ణ కుంభంతో ఘన స్వాగతం పలికిన వేద పండితులు, పాలక మండలి సభ్యులు. అనంతరం కలెక్టర్, mla దంపతులకు అర్చకులు వేద మంత్రాలతో పూజలు నిర్వహించి అమ్మవారి ఆశీస్సులు కల్పించి తీర్థ ప్రసాదాలు అందించారు. జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ ఏడుపాయల జాతరను ఆధ్యాత్మిక భావన ఉట్టిపడేలా ఏర్పాటు చేశామని అన్నారు. 3 రోజుల పాటు జరిగే ఈ జాతరలో తొలి రోజు మహాశివరాత్రి సందర్భంగా ప్రారంభమైన జాతర కోసం భక్తి పారవశ్యంతో, ఆధ్యాత్మిక చింతనతో భక్తులు తాకిడి క్రమేపీ పెరుగుతుందని, ఆ నవదుర్గా అమ్మవారిని దర్శించుకుని సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు.
అన్న ఎందుకు పోతున్నావు అన్న? ముందర కిటికీ తీసుకో. అన్న జర ఒక్క ఫోటో వేసుకో, వెనకాల జర సిరా వెనకాల. వెనకాలకి రా అన్న. ముందరికి ఎందుకు పోతున్నావు? వెనకాలకి రా.
ప్లేస్ లేదా? ఎందుకు వెనక జరుగు, వెనక జరుగు.
అరే అన్న వెనకాలకి రా అన్న. జూమ్ చేసుకో, జూమ్ చేసుకో, జూమ్ చేయరా? వెనకాలకి రా కొంచెం, వెనకాలకి రా. అన్న ప్రశాంత్ అన్న జర.
చిన్న.
ముందర కెమెరా అనుకో, గిడికి తీసుకోరా, జూమ్ చేసుకో. నువ్వు ముందరకు పోతున్నావు, అడ్డం పెడుతున్నా నేను.
ఏ పోయింది అనుకున్నా, కింద పడే అనుకున్నా.
శాలువా తీసుకుంటావా?
ఏ భలే.
కప్పుకోవచ్చు. తీసుకున్నామా? తీసుకో.
అన్న అన్న అయ్యో.